హాయ్ అండి. కార్తీక పౌర్ణమి సందర్భంగా పంచారామాల్లో ఒకటైన భీమవరం సోమేశ్వర స్వామి ఆలయానికి అయితే వచ్చేసాము. ఈ ఆలయంలో కార్తీక పౌర్ణమే కాకుండా కార్తీక మాసం నెల రోజులు కూడా చాలా అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు, నిత్యం అభిషేకంతో భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇక్కడ యాత్ర బస్సులు కూడా వేస్తారండి. పంచారామాల్లో అన్ ఒకటైన ఈ సోమేశ్వర స్వామి ఆలయానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ దర్శనానికి ఇబ్బంది లేకుండా క్యూ లైన్స్ అయితే ఏర్పాటు చేశారు. ఉచిత దర్శనము యాభై రూపాయల టికెట్టు, అలాగే వంద రూపాయలు అలాగా టికెట్స్ అయితే ఉన్నాయి. మేము పౌర్ణమి రోజున ఉదయాన్నే వెళ్ళామండి. ఇంటిలో పూజ చేసుకుని మా ఊళ్ళో ఉన్న శివాలయాన్ని దర్శనం చేసుకుని తరువాత పౌర్ణమి రోజున ఇక్కడ మూడు వందల అరవై ఐదు రత్తులు ప్రతి సంవత్సరం వెలిగిస్తాను. ఇంకా ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని అభిషేకం చేసి ఇంకా గుళ్ళో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాము. ఈ ఆలయానికి ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఉన్న శివలింగం పౌర్ణానికి గోధుమ గోధుమ వర్ణంలోను, అలాగే అమావాస్యకి కొంచెం నలుపు రంగులోను మారుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ చంద్రుడు ప్రతిష్ఠించాడు కాబట్టి ఇక్కడ సోమేశ్వర స్వామి అంటారు. ఈ ఆలయం మనకి రెండు అంతస్తుల్లో ఉంటుందండి. కింద సోమేశ్వర స్వామి, పైన అన్నపూర్ణాదేవి ఉంటారు. అలాగే ఈ ఆలయంలో మనకి ఐదు నందులు కనిపిస్తాయి. ఆలయంలో రెండు, బయట బయట ఆలయం బయట ఒకటి, ఎదురుగుండా ఉన్న కోనేరులో ఒకటి, గుడి ప్రాంగణంలో ఒకటి, మొత్తం మీకు ఐదు నందీశ్వరులు కూడా దర్శనమిస్తారు. అలాగే కార్తీక మాసం నెల రోజులు ఇక్కడ నిత్యం అన్నదానం జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో వచ్చి భక్తులు ఇక్కడ అన్నదానాన్ని స్వీకరిస్తారు. అలాగే కార్తీక మాసం నెల రోజులు కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అలాగే చాలా మంది వెలిగిస్తూ ఉంటారు. ఇక్కడ గోదావరి దోస్తు యూట్యూబ్ ఛానల్ రమేష్ గారు కూడా కనిపించారు. ఆయన బాగా రిసీవ్ చేసుకుని భోజనాలు అవన్నీ దగ్గరుండి పెట్టించారు మా వారికి. ఇంకా ఆలయం లోపల దర్శనం అయితే అయిపోయిందండి. అలాగే వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పాలు అవన్నీ సర్వ్ చేస్తున్నారు. చాలా మంది అంటే ఉపవాసం ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ పాలు ఇవ్వడం కూడా జరిగింది. ఇక్కడ క్యూ లైన్ లో ఎటువంటి ఇబ్బంది లేకుండా మూడు వందల అరవై ఒత్తులు వెలిగించుకుంటానికి కూడా ప్లేస్ అది కేటాయించారు. ఆ ప్లేస్ లోనే అందరూ వెలిగించుకుంటున్నారు. అన్ని ఏర్పాట్లు చాలా బాగా చేశారండి. ఈ ఆలయానికి ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. మన భీమవరం పంచారామాల్లో ఒకటైన సోమేశ్వర స్వామి ఆలయము. అలాగే ఈ ఆలయం చుట్టూ చాలా చిన్న చిన్న దేవాలయాలు కూడా ఉంటాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి, ఇలా దేవతా విగ్రహాలు కూడా చాలా ఉంటాయి. చిన్న చిన్నవి, వాటిని కూడా దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ స్వయంపాక దానం, శాలిగ్రామ దానం కూడా ఇవ్వచ్చు.